ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
కలిగించే దేవుని మాట. లూకా సువార్త 8వ అధ్యాయము 48వ వచనం. అందుకైన కుమారి, విశ్వాసము నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును, సమాధానము కలదానవై వెళ్ళుమని ఆమెతో చెప్పెను. ఇక్కడ యేసు ప్రభు వారు ఒక స్త్రీతో మాట్లాడుతున్న సందర్భంలోని విషయం అన్నమాట. మరి 12 సంవత్సరాల నుంచి ఆ స్త్రీ రక్తస్రావంతో బాధపడుతున్న ఆ స్త్రీతో ప్రభు మాట్లాడుతున్నాడు. కుమారి, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అంటున్నాడు. మరి అక్కడ ఒక ఊరికి యేసుప్రభు వచ్చినప్పుడు ఆ ఊరిలో మరి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడా యేసుప్రభుని చూడాలని చాలా గుంపులుగా కూడి వచ్చి ఉన్నారు. మరి ఆయన యేసు ఎవరో చూడాలని అందరూ కూడా రావటం జరిగింది. మరి ప్రభువుని దర్శించాలని, ఆయన స్వస్థపరచగల దేవుడు, ఆయన విడిపించగల దేవుడు అని అందరూ కూడా ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు మరి అక్కడ ఒక స్త్రీ కూడా 12 సంవత్సరాల నుంచి రక్తస్రావ రోగంతో బాధపడుచున్న ఆ స్త్రీ కూడా అక్కడికి వచ్చి, మరి ప్రభువును నేను ముట్టుకుంటే, ఆయన వస్త్రపు చెంగైనా కూడా నేను తాకితే నాకు స్వస్థత కలుగుతుంది అని ఆమె ఆశపడి ఉన్నది. మరి ఆమె ఎంతగానో మరి వైద్యులకు ఖర్చు పెట్టుకుంది. ఆమెకున్న ఆ బలహీనత నుంచి విడిపించబడాలని ఎంతోమంది వైద్యుల దగ్గరికి తిరిగి ఉండొచ్చు, ఎన్నో ప్రయాసపడి ఉండొచ్చు, ఎంతో వ్యర్థంగా డబ్బులు ఖర్చు పెట్టి ఉండొచ్చు. మరి అన్ని చోట్ల తిరిగింది. కానీ మరి యేసు గురించి వార్త విన్నప్పుడు, యేసుని గురించి మరి ఆమె విని విశ్వాసంతో ఆయన వస్త్రపు చెంగు ముట్టినా కూడా నేను చాలని తలంచుకుంది హృదయంలో. మరి ఆయనే ఆ జనసమూహం మధ్యలో ఉన్నప్పుడు ఆమె యేసు ప్రభు వెనక నుంచి వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టుకున్నట్లుగా మనం చూస్తాము. వెంటనే ప్రభు అంటాడు, ఇక్కడ నన్ను ఎవరో తాకి ఉన్నారు అంటాడు. ఎవరో నన్ను తాకిరు అంటే మేము ఎవ్వరం కూడా తాకలేదు అని కొందరు సమాధానం చెప్పినప్పుడు ప్రభువా, మరి పేతురు అంటాడు, ప్రభువా ఇక్కడ అందరూ కూడా నీ మీద పడుతున్నారు కదా, అందరూ ఒకరి మీద ఒకరు మీద పడుతూనే ఉన్నారు, మీరు అలా మాట్లాడుతున్నారు అని అన్నప్పుడు ప్రభు అంటాడు, లేదు, నాలో నుంచి ఒక ప్రభావం వెడలిపోయింది అని చెప్పినప్పుడు ఇంకా నేను దాక్కొనలేనని ఆ స్త్రీ ముందుకొచ్చి చెప్తుంది, ప్రభువా నేనే నిన్ను ముట్టి ఉన్నాను, నీ వస్త్రపు చెంగును తాకింది నేనే, నాకు ఈ సమస్య ఉంది, 12 సంవత్సరాల నుంచి నేను బాధపడుతున్నాను, ఎప్పుడైతే ఈ విధంగా తాకి ఉన్నానో నేను స్వస్థత పొందుకున్నాను అని తెలియచేస్తుంది. అందుకు ఆ ప్రభు యేసు అంటున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థత పరిచెను, సమాధానం గలదానవే వెళ్ళుము అని ఆమెతో తెలియచేస్తున్నాడు. వింటున్నారా ప్రియులారా? మరి మీ విశ్వాసమే మిమ్మల్ని స్వస్థపరిచేదిగా ఉండాలని ప్రభు తెలియచేస్తున్నాడు. మరి నీవు ఎంత విశ్వాసం కలిగి ఉన్నావు, నువ్వు ఎంత దేవుని పట్ల నమ్మకము కలిగి ఉన్నావో ఈరోజు మరి నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది, నీ విశ్వాసమే నిన్ను బాగు చేస్తుంది, నీ విశ్వాసమే నిన్ను రక్షిస్తుంది, నీ విశ్వాసమే నిన్ను కాపాడుతుందని నేను వాక్యం తెలియజేస్తుంది. మరి నిన్ను నీవు కట్టుకో, విశ్వాసంలో బలముగా స్థిరులుగా కదలని వారుగా విశ్వాసంలో ఉండాలని ప్రభు తెలియజేస్తున్నాడు. మరి ఆమె విశ్వాసం ఎంతగా ఉందో చూడండి. మరి ప్రభువుని ప్రార్థన చేయమని లేదు, ఇంటికి రమ్మని చెప్పలేదు, మరి ఆమె చేతులు పెట్టి ప్రార్థన చేయమని అడగలేదు. కానీ కనీసం ఆయన వస్త్రపు చెంగు ముట్టినా చాలనుకుంది. యేసుని గురించి వార్త విని ఉంది. ప్రభువా ఆయన నామంలో స్వస్థత ఉందని విని ఉన్నది. ఆయన నామంలో మరి గొప్ప కార్యాలు జరుగుతాయని ఆమె విని ఉన్నది కాబట్టి, విశ్వసించింది కాబట్టి ఆ వస్త్రపు చెంగు ముట్టినప్పుడు వెంటనే స్వస్థత పొందుకుంది. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే ఆయన నామంలో నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తున్నావో, ఏదైతే కావాలనుకుంటున్నావో అది పొందుకున్నావని నువ్వు నమ్మినట్లయితే నువ్వు పొందుకుంటావు. మరి ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగునది నమ్ముడి అని సెలవిస్తున్నాడు ప్రభు. మరి మీరు నమ్మినట్లయితే మీకు కావాల్సింది మీరు పొందుకుందురుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల విషయంలో తండ్రి ప్రభా కార్యం చేయగల సమర్థవంతుడు, శక్తివంతుడు, బలవంతుడు తండ్రి ప్రభా. అయా 12 సంవత్సరాల రక్తస్రావం గల స్త్రీని ముట్టినప్పుడు స్వస్థతనిచ్చిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. ఈ దినమున ఎవరే బలహీనతలో బంధకాల్లో ఉన్నారో వారికి శీఘ్రమే స్వస్థత అనుగ్రహించబడును గాక. వారి విశ్వాసము ద్వారా వారి స్వస్థత పొందుకొని నీ సాక్షులుగా నిలబడుదురు గాక తండ్రి ప్రభా. ఏ శరీరంలో అయితే ఎవరికైతే ఏ బలహీనత పనిచేస్తుందో, ఏ అనారోగ్యం పనిచేస్తుందో, ఏ జ్వరము పనిచేస్తుందో, ఏ బాధలు పనిచేస్తున్నాయో తండ్రి ప్రభా, శరీర బలహీనతలు, శరీరంలో ఉన్న అనారోగ్యము, రోగము, రుగ్మతలన్నీ కూడా యేసు క్రీస్తు నామములో కొట్టివేయబడును గాక తండ్రి ప్రభా. నూతనమైన స్వస్థత విడుదల వారికి అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.